కాలేజ్ నుంచి వచ్చిన విద్యార్థులకు, ఇంకా అనేక బీసీ హాస్టళ్ల నుండి వచ్చినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి యునైటెడ్ పూలే ఫ్రంట్ కన్వీనర్ గారు గౌరవనీయులు పెద్దలు గట్టు రామచంద్రరావు గారికి, అన్న బొల్లా శివశంకర్ గారికి, అట్లానే విజయేందర్ సగర్ గారికి, నిమ్మల వీరన్న గారికి, మారన్న గారికి, వంజరి ప్రవీణ్ గారికి, వేదిక మీద ఉన్న కుమారస్వామి గారికి, అట్లానే మా సోదరి మాధవి గారికి, అన్న గోవర్ధన్ యాదవ్ అన్న గారికి, కృష్ణమాచారి అన్న గారికి, తమ్ముడు ఫారూక్ గారికి సంచార జాతుల నుండి, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి ముదిరాజ్ సంఘం నాయకులు అన్న కొట్టాల యాదగిరి గారికి, కుమ్మరి శాలివాహన సంఘం నుంచి ఉన్నటువంటి తమ్ముడు నరేష్ గారికి, మేరు సంఘం నుండి ఉన్నటువంటి సోదరులు మధు గారికి, మాధవ్ గారికి, అట్లానే మా కవిత కూడా ఉంది మేరు సంఘం వారికి, అట్లానే భాస్కర్ యాదవ్ గారికి, సంపత్ గౌడ్ గారికి, హమాలి సంఘం నుండి ఉన్నటువంటి అన్న సీనన్న గారికి, అట్లానే గోపు సదానందం అన్న గారికి, గొరిగా నరసింహ గారికి, అట్లానే ప్రవీణ్ ముదిరాజ్ గారికి, అన్న సంచార జాతి నుండి ఉన్నటువంటి పూసల సంఘం శ్రీనివాస్ గారికి, అట్లానే నాయి బ్రాహ్మణ సంఘం నుంచి ఉన్నటువంటి అన్న ఫైర్ బ్రాండ్ రాచమల్ల బాలకృష్ణ గారికి, అట్లానే వేదిక మీద అన్ని కమ్యూనిటీస్ నుండి పద్మశాలి సంఘం మనోహర్ అన్న ఉన్నారు. అట్లానే వేదిక మీద అనేకమైనటువంటి మా ఆడబిడ్డలందరూ కూడా, మా జాగృతి కార్యకర్తలందరూ ఉన్నారు. సింగరేణి నుండి వచ్చినటువంటి వారు ఉన్నారు, మా నరేష్ నేత వెంకట్, అట్లానే వేదిక మీద అనేక మంది బీఆర్ఎస్వికి సంబంధించినటువంటి నాయకులందరూ వచ్చినారు, కార్యకర్తలు అందరూ వచ్చినారు. వారందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. ముఖ్యంగా ప్రతినిత్యం మాతో కలిసి పనిచేస్తున్నటువంటి లింగం గారికి, అశోక్ యాదవ్ గారికి, తమ్ముడు దత్తాత్రేయ గారికి, అట్లానే కందుల మధు గారికి, మా నిజామాబాద్ తమ్ముడు ఫైర్ బ్రాండ్ మా చిన్ను గౌడ్ గారికి, సంతుకి, రాము యాదవ్కి, ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే వేదిక మొత్తం మనోళ్ళే ఉన్నారు. మరి వారందరితో పాటు దాసర్లపురం నాగరాజు గారికి, సాయి గారికి, అంబర్పేట్ సాయి గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు. మరి ఇవాళ మనం ప్రభుత్వానికి ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంటంటే, బీసీలలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ప్రతినిధి కూడా ఇక్కడ ఉన్నారు. వారితో పాటు అనేక మంది ఇతర కమ్యూనిటీకి సంబంధించి మరి బీసీ బీసీలకు సంబంధించి వారి ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి పూలే గారిని అసెంబ్లీలో నిలబెట్టాలని కాంక్షించేటటువంటి అనేక మంది ప్రజాస్వామ్యవాదులు కూడా ఇక్కడ ఉన్నారు. మరి బీసీలలో ఉండేటటువంటి ఇంటలెక్చువల్ సెక్షన్ గా చెప్పుకునేటటువంటి బీసీ అడ్వకేట్స్ ఇంత పెద్ద ఎత్తున ఈ ధర్నాలో పాల్గొనడం చాలా చాలా సంతోషించాల్సినటువంటి విషయం. అట్లానే బీసీలలో ఉండేటటువంటి డాక్టర్స్ అందరు కూడా తెల్ల కోట్లు వేసుకొని వచ్చి ఇవాళ ఈ దీక్షలో కూర్చోవడం ఎంతో సంతోషం. బీసీ ఇంటలెక్చువల్స్ గా చెప్పబడేటటువంటి జర్నలిస్టులు ఎంతో మంది వచ్చి ఇవాళ ఇక్కడ కూర్చోవడం చాలా సంతోషం. ఆర్టీసీని లీడ్ చేస్తున్నటువంటి అన్న థామస్ రెడ్డి గారు మరి వారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. విజయ్ వెనక్కి సార్, థామస్ అన్న కనవడం, థామస్ అన్న గారు రావడం చాలా సంతోషం. మరి అనేక మంది ఇక్కడికి వచ్చి ఇవాళ ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తున్నారంటే మరి మామూలు విషయం కాదు. ఇక్కడ వేదిక వేయడం దగ్గర నుంచి, బ్యానర్ కట్టడం దగ్గర నుంచి నిరంతరం మరి మాతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి ఆలకుంట హరి గారికి, అట్లానే మా తమ్ముడు నవీనాచారి తెలంగాణ జాగృతి జనరల్ సెక్రటరీ వారికి, ఇంకా మామూలు ప్రయత్నం లేదు, ప్రతి ఒక్కరి ప్రయత్నం ఉన్నది. అందరూ కూడా తరలి వచ్చినందుకు నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఏ ఉద్యమమైనా మాటతోని ముందుకు సాగదు, పాట కూడా తోడవ్వాలి. మరి మేమందరం కూడా చిచ్చర పిడుగుల్లా మీతో పాటు కలిసి నడుస్తామని ప్రజా కళాకారుల వేదికను పెట్టుకొని మాతో కలిసి నడుస్తున్నటువంటి మానుకోట ప్రసాద్ గారికి, మద్దెల సందీప్ గారికి, కళాకారుల బృందం అందరికీ కూడా పెద్ద ఎత్తున ధన్యవాదాలు. మరి మాట పాట ఉండాలంటే ప్రపంచాన్ని ఆలోపి ఆలోచింపజేసేటటువంటి సాహిత్యం కూడా దానికి తోడవ్వాలి. మరి తెలంగాణ సాహిత్య అకాడమీని లీడ్ చేసినటువంటి పెద్దన్న గౌరీ శంకర్ అన్న ఇవాళ బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని మొత్తం యావత్ సమాజానికి విప్పి చెప్పడానికి, మనతో కలిసి నడవడానికి, మనతో పాటు ఆకలితోని దీక్ష చేయడానికి ముందుకు వచ్చిన పెద్దన్న గౌరీ శంకర్ అన్న గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇవాళ ఇంతమందిని కలిసి ఎందుకు కూర్చున్నాం ఇక్కడ, ఇంత ఎండల ఆకలితోని ఎందుకోసం కూర్చున్నట్టు ఇక్కడ? ఒకటే ఒక ఆలోచన, మన భారతదేశంలో తరతరాలుగా వేల సంవత్సరాలుగా అన్యాయానికి గురైనటువంటి అనేక జాతులు ఉన్నాయి, అస్పృశ్యతకు గురైనటువంటి అనేక జాతులు ఉన్నాయి, అవకాశాలు దక్కనటువంటి అనేక జాతులు ఉన్నాయి, మహిళలు ముందుకు రానటువంటి జాతులు ఇంకా ఎన్నో ఉన్నాయి. మరి ఈ జాతులందరి కోసం భారతదేశానికి స్వతంత్రం వచ్చే కన్నా వంద సంవత్సరాల ముందే మేల్కొని మాట్లాడి మన జాతి గొప్ప జాతి, ఈ జాతిలో కొందరిని వెనక్కి వేసుకుంటే జాతి మొత్తం కూడా వెనుకబడుతుంది కాబట్టి అందరం కలిసి ముందుకు నడవాలని మహోన్నతమైనటువంటి సందేశం ఇచ్చి వ్యక్తిగతంగా ఎన్నో త్యాగాలు చేసి నిలబడ్డటువంటి మహనీయుడు ఇవాళ జ్యోతిబా పూలే గారు. వారి సహధర్మచారిణి అమ్మ సావిత్రిబాయి పూలే కూడా మరి వారికి తోడు నీడగా ప్రతి కష్టంలో నడిచి ముందుకెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి. బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా సందర్భాల్లో చెప్పిండు, జ్యోతిబా పూలే అంటే నాకు గురువు, ఆయన చేసినటువంటి పనిని చూసి నేను స్ఫూర్తి పొంది నా జాతి కోసం కొట్లాడడానికి ముందుకొచ్చిన అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పుకున్నాడు. అంత గొప్ప మహనీయుడు జ్యోతిబా పూలే. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడులో. కానీ పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో జ్యోతిబా పూలే గారు ఆనాడే మహిళల కోసం పాఠశాల పెట్టినటువంటి గొప్ప వ్యక్తి. ఇవాళ నేను ధైర్యంగా మీ ముందు నిలబడి రెండు మాటలు మాట్లాడుతున్నా అంటే ఇవాళ ఇంతమంది మా మహిళా సోదరిమణులు వచ్చి ఇక్కడ దీక్షలో ధైర్యంగా పాల్గొంటున్నారంటే ఆనాడు ఆ మహనీయుడు చేసినటువంటి కృషి అని ఇవాళ చెప్పక తప్పదు. భారతదేశంలో ఉన్న ప్రతి ఆడబిడ్డ కూడా పొద్దుగా లేస్తే జ్యోతిబా పూలేకి దండం పెట్టుకుంటేనే మనం ముంగట పడతాం తప్పితే ఇంకొక ఆస్కారం లేదు. అదేవిధంగా కుల వివక్ష తొలగించాలని పాపం ఆయన అనేక అవమానాలు పడ్డాడు. ఆయనకు ఒక మంచి దోస్తు ఉంటాడు, ఆయన బ్రాహ్మణుడు ఉంటాడు, స్కూల్లోనే చదువుకుంటుంటాడు ఆయనతో కలిసి. ఆ బ్రాహ్మణ సోదరుడు మిత్రుడు పెళ్లికి పిలిస్తే పెళ్లికి పోతాడు. ఆ పెళ్లిలో ఆయనను అనేక అవమానాలకు గురి చేస్తారు. ఆ అవమానాలకు గురైన తర్వాత కేవలం ఇది నా అవమానం కాదు, నాలాంటి లక్షలాది కోట్లాది మందికి జరుగుతున్న అవమానం, ఈ అవమానం నుంచి నా జాతి ప్రజల్ని విముక్తి చేయాలని చెప్పి ఆనాటి నుండే పోరాటం మొదలు పెడతాడు. అనేక కార్యక్రమాలు చేస్తాడు. సత్యశోధక్ పరిశోధన లాంటి సంస్థలను పెడతారు. బోలెడని పుస్తకాలు రాసి మరి ఎన్నో రాసి జాతిని జాగృతం చేస్తేనే ఇవాళ స్వతంత్రం వచ్చిన తర్వాత ఓటు హక్కు విషయం అయితేనేంది, చదువు విషయం అయితేనేంది మనం ముందుకు వచ్చినాం. ఉట్టుటిగా అడుగుతలేం, మనం పొదువోకు అడుగుతలేం. బాజాప్తా అసెంబ్లీలో జ్యోతిబా పూలే బొమ్మ చూస్తే మనకు ధైర్యం రావాలి, స్ఫూర్తి రావాలి. అందుకోసమే అసెంబ్లీలో జ్యోతిబా పూలే విగ్రహం ఉండాలని అడుగుతున్నాం. పదిహేను ఏళ్ల కింద ఇదే ఇందిరా పార్క్ దగ్గర ఇగో గిట్లనే దీక్ష చేసి మరి అంబేద్కర్ గారి విగ్రహం కావాలని అడిగితే ఆనాడు కూడా ఇట్లనే తిరిమరి మాటలు మస్తు మంది మాట్లాడిండ్రు. బాధపడే అవసరం లేదు. శివన్ అన్నాడు, అమ్మా భయపడకని. అన్నా ఇది తెలంగాణ బ్లడ్, భయపడే బ్లడ్ కాదు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని విమర్శలు వచ్చినా ముందుకే పోతాం తప్పితే వెనక్కి పోయేది లేదు. ఎందుకంటే ఇందులో స్వలాభం లేదు. లాభం ఏదన్నా ఉందా అంటే యావత్ తెలంగాణ జాతిలో ఉన్న సబ్బండ వర్ణాలకు వర్గాలకు లాభం జరిగేటటువంటి ముచ్చట ఇక్కడ మాట్లాడుతున్నాం. కాబట్టి ధైర్యంగా ముందుకే పోతాం తప్ప వెనక్కి తప్పే ఆస్కారమే లేదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను వినమ్రంగా మీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎట్లా అయితే అసెంబ్లీలో అంబేద్కర్ ఉన్నాడో అట్లానే అంబేద్కర్ పక్కన జ్యోతిబా పూలే కూడా ఉండాలని చెప్పి మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నాం. ఏప్రిల్ పదకొండవ తారీఖు నాడు వారి జయంతి ఉన్నది. ఆ రోజన్నా ప్రకటన చేసి తెలంగాణ బీసీ బిడ్డలకు మీరు ఒక స్ఫూర్తినివ్వాలి, మద్దతునివ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇదే విషయం మనం మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఎట్లయితే జ్యోతిబా పూలే విగ్రహం ఉండాలన్నామో అట్లనే మనకు రిజర్వేషన్లు కావాలన్నాం. నలభై రెండు శాతం కోసం కొట్లాడినాం. దాని ఫలితంగా.